idtv మన ఉనికి మన వాణి.
తమిళనాడులో హిందీ భాషపై తలెత్తిన వివాదం నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోడీ తన స్పందనను వెల్లడించారు. రామేశ్వరం పంబన్ బ్రిడ్జ్ ప్రారంభోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ప్రసంగించిన ఆయన డీఎంకే ప్రభుత్వంపై పరోక్షంగా విమర్శలు చేశారు. ముఖ్యంగా విద్యా రంగంలో స్థానిక భాషకు ప్రాధాన్యత ఇవ్వాలని సూచిస్తూ మెడికల్ విద్యను తమిళ భాషలో అందించాలని పేర్కొన్నారు. ఇది ముఖ్యంగా సామాన్య ప్రజలకు, పేద కుటుంబాల్లోని విద్యార్థులకు ఎంతో ఉపయోగయుక్తంగా ఉంటుందని ప్రధాని అన్నారు. తమిళ భాష గొప్పతనాన్ని గుర్తు చేసిన మోడీ తమిళ సాహిత్యం, సంస్కృతి, సాంప్రదాయాలను ప్రపంచవ్యాప్తంగా విస్తరించే దిశగా కేంద్ర ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తుందని చెప్పారు. అయితే కొన్ని సందర్భాల్లో కొందరు నేతలు ప్రభుత్వానికి పత్రాల్లో సంతకాలు చేయాల్సిన సందర్భంలో కూడా వాటిని తమిళ్లో చేయకుండా ఇతర భాషలో చేస్తున్నారని వ్యాఖ్యానిస్తూ కనీసం తమిళ్లో అయినా సంతకాలు చేయాలని ప్రధాని విజ్ఞప్తి చేశారు. ఇది ప్రజల భాషకు గౌరవం ఇచ్చే సూచనగా ఆయన అభిప్రాయపడ్డారు. ఇక కేంద్రం ఇచ్చే నిధుల విషయానికి వస్తే తమిళనాడుకు గణనీయంగా నిధులు పెంచినప్పటికీ కొన్ని రాజకీయ పార్టీలు కేంద్రంపై అనవసర ఆరోపణలు చేస్తుండటం బాధాకరమన్నారు. 2014 ముందు యూపీఏ ప్రభుత్వం తమిళనాడు రైల్వే ప్రాజెక్టుల కోసం వార్షికంగా 900 కోట్లు కేటాయిస్తే ఎన్డీఏ ప్రభుత్వం ఒక్కో ఏడాదిలోనే 6,000 కోట్లు కేటాయించి 2 రెట్లు అధికంగా ఖర్చు చేసిందని మోడీ వివరించారు. ప్రస్తుతం ప్రారంభించిన పంబన్ వంతెన గురించి మాట్లాడిన మోడీ ఇది దేశ అభివృద్ధికి, ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరిచేందుకు ఎంతో ఉపయోగపడుతుందని పేర్కొన్నారు. ఈ వంతెన నిర్మాణంలో అత్యధిక టెక్నాలజీ వాడతామని, ఇది రవాణా వ్యవస్థను మెరుగుపరచడమే కాకుండా ఉపాధి అవకాశాలు పెరిగేలా చేస్తుందన్నారు. పంబన్ బ్రిడ్జ్ ముంబై సముద్ర వంతెన, జమ్మూ కాశ్మీర్లోని చినాబ్ వంతెనలతో పాటు దేశ గర్వకారణంగా నిలుస్తుందని అన్నారు. ముఖ్యంగా రామేశ్వరం ప్రాంతాన్ని గుర్తు చేస్తూ అది భారతరత్న అబ్దుల్ కలాం పుట్టిన ప్రదేశమని, ఆ ప్రాంతం భారతదేశ ఆధ్యాత్మిక శక్తిని, విజ్ఞాన శాస్త్ర అభివృద్ధిని ప్రతిబింబించే స్థలంగా ఉంటుందని ప్రధాని మోడీ అభిప్రాయపడ్డారు. తమిళనాడు టెక్నాలజీ, సంస్కృతి, ఆధ్యాత్మికత ఈ మూడింటిని సమానత్వంగా మెరుగుపరిచే పవిత్ర భూమిగా ఆయన వర్ణించారు.